ముఖ్యమంత్రి revanth reddy గారు జైలుకు పోతుండ అంటే ఎస్ బరాబర్ జైలుకు పోతుండు. దేనికోసం పోతుండు? సొంత పార్టీ మంత్రుల, ఎమ్మెల్యేల, పార్టీ ఇన్ఛార్జ్ వాళ్ళ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసి మరి ముఖ్యమంత్రి revanth reddy గారు వింటున్నాడు. ఆ యొక్క దుస్థితి revanth reddyకి ఎందుకు పట్టింది? ఫోన్ వినాల్సిన అవసరం ఏమొచ్చింది? సొంత పార్టీ నాయకుల ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ముఖ్యమంత్రి revanth reddy గారికి ఏమొచ్చింది? అది పోని అందులో పెద్ద తలకాయ జాతీయ నాయకుడు కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారి యొక్క ఫోన్ కూడా ట్యాప్ చేశాడు. ఎందుకు చేశాడు? దేనికోసం చేశాడు? ఆ ముచ్చటను కూడా మనం వినాలి. ముఖ్యమంత్రి revanth reddy గారిని నలభై తొమ్మిది సార్లు ఢిల్లీ పోయిండు. అందులో పోయిన టైంలో మొదటిసారి ఐదు సార్లు మాత్రమే ముఖ్యమంత్రి revanth reddy గారిని రాహుల్ గాంధీ గారు కలిశారు. ఆ తర్వాత ఈ మనిషి కొంచెం తేడా అనిపించేసరికి ఈయనని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలనే ఆలోచనలో ఈ రాహుల్ గాంధీ పడిపోయిండు. ఆ తర్వాత ఏం జరిగింది? ఈయన పదే పదే ఢిల్లీకి పోవడం, కలవాలంటే కలవనియడం లేదు. ఇటు మిగతా మంత్రులు ఎవరు వెళ్ళినా కూడా రాహుల్ గాంధీ డైరెక్ట్ కలుస్తున్నాడు. వారి అనుసంధానంలోనే సైగలు కానీ ఏం కానీ రాష్ట్రం యొక్క లాభాలు లావాదేవీలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది మంత్రులతోటి ఇటు రాహుల్ గాంధీ తోటే మాట్లాడడం జరుగుతుంది. అయితే ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ ఢిల్లీ పెద్దల్ని, బీజేపీ పార్టీని అడ్డం పెట్టుకొని సొంత పార్టీల యొక్క మంత్రుల ఫోన్లు ట్యాప్ చేసి మరీ వింటున్నాడు. ఎస్, నేను ఫోన్ ట్యాప్ చేసిన అనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది ఇల్లీగల్ కాదా? ఫోన్ ట్యాపింగ్ దేనికోసం? రాష్ట్ర భద్రత కోసం, దేశ భద్రత కోసం, ఉగ్రవాదుల కోసం, రాష్ట్రం మీద ఎవరైతే కుట్ర పన్నుతారో వాళ్ళ కోసం. ఇంకోటి రాష్ట్రం మీద కుట్ర పన్నింది ఎవరు? ఇగో మన ముఖ్యమంత్రి revanth reddy. రాష్ట్రం మీద కుట్ర పన్నిందే ఈయన. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం మళ్ళీ సమైక్యాంధ్రలో కలవడానికి చంద్రబాబు నాయుడు గారు ఈయనకు డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం సర్వం ఆగం కావడానికి కొందరు ఎమ్మెల్యేలను కొన కొనే ప్రయత్నంలో అడ్డంగా దొరికిపోయిన ఏవన్ ముద్దాయి. అందుకని ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు. ఫోన్ ట్యాపింగ్ నిదర్శనము revanth reddy. చూద్దాం వార్త చూసుకుంటే Rahul phone Revanth tapping, Sonia, K C, Meenakshi, Kharge ఫోన్లు కూడా. ఉడియంకమ్మ వాళ్ళ ఫోన్లు పెద్ద పెద్ద తలకాయల ఫోన్లే ట్యాప్ చేసిండు మనోడు. దేనికోసం? కుర్చీ ఏడ బీకేస్తారో నాది అనే భయం. మాజీ పోలీస్ ఆఫీసర్, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్పి వ్యాఖ్యల నేపథ్యంలో అనుమానాలు. ఇప్పటికే మంత్రుల ఫోన్లు ట్యాప్ అయినట్లు వార్తలు. మంత్రులతో పాటు పీసీసీ చీఫ్ ఫోన్ ట్యాపింగ్. పదవి భయంతో అందరి ఫోన్లు వింటున్నాడా? ప్రతిపక్ష నేతల జర్నలిస్టులతో పాటు సొంత నేతల ఫోన్లు వింటున్న revanth reddy ఢిల్లీ జర్నలిస్టుకు వార్నింగ్తో భాగోతం బట్ట బయలు. ఇక చూసారా, పోయి పోయి పార్టీ ఇన్ఛార్జ్ అయిన meenakshi natarajan ఫోన్ను కూడా ట్యాప్ చేశారు. అది పోని ఆవిడ గారు తెలంగాణలో నియమించారు కాబట్టి ఆవిడ గారు ఫోన్ ట్యాపింగ్ చేశారంటే ఒక ముచ్చట. పోయి పోయి ఖార్గే ఫోన్ ట్యాప్ చేసాడు ఏందో ఈ చిత్రం కాకపోతే.
ఖార్గే ఫోన్ ట్యాప్ చేసేసారు. అందులోనూ రాహుల్ గాంధీ ఫోన్ కూడా ట్యాప్ చేసారు. రాహుల్ గాంధీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పేమెంట్ కోటాలో పీసీసీ చీఫ్ పదవి ఇచ్చినప్పుడు మంచోడే మనోడే అనుకొని ఈయన నమ్మిండు. కానీ ఆ తర్వాత ముఖ్యమంత్రిగా ఈయనకే, అంటే ఆయనకు మాట్లాడే విషయ సూచిక పైన మ్యాటర్ లేకున్నా ఆయన కింద దొర్లి పైన దొర్లి బూతులతోటి బజార్ మాటలతోటి తెలంగాణని పరిపాలించగలడు, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవడం నిలబెట్టగలడని ఈయన ముఖ్యమంత్రి ఈయన చేస్తే పాప రాహుల్ గాంధీకే సున్నం పెట్టిండు ముఖ్యమంత్రి revanth reddy. కానీ వదలరు, ఇది గుర్తుపెట్టుకోవాలి. రా రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో వదలరు. చూడండి ఏమంటుండు, అవును ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాం, చేస్తే తప్పేముంది, అదేమి చట్ట వ్యతిరేకం కాదు. ఇప్పుడు ఇంకా మొన్న మాట్లాడింది మీరే కదా సారు, ముఖ్యమంత్రి revanth reddy sir, phone tapping చట్టపరంగా అది చాలా చట్టానికే వ్యతిరేకం చేసింది బీఆర్ఎస్ పార్టీ అనుకుంటూ మాట్లాడినావు కదా. మరి ఈరోజేమో అదేమి చట్ట వ్యతిరేకం కాదు అంటున్నాడు. చట్ట వ్యతిరేకం కాదన్నప్పుడు నీ పార్టీని ఎవరైతే ఆగం చేస్తున్నారో వాళ్ళ ఫోన్లను, రాష్ట్రానికి అన్యాయం చేసేటోళ్ళను వాళ్ళ ఫోన్లు వినాలి, కానీ సొంత పార్టీ వాళ్ళ ఫోన్లు వినడేంది విడ్డూరం విచిత్రం కాకపోతే. చూడండి, ప్రభుత్వాలు అన్నీ చేసేవే. గత ప్రభుత్వం నా ఫోన్ ట్యాపింగ్ చేయలే, సిట్ అధికారులు అందుకే పిలుస్తలేరు. ఢిల్లీలో చిట్చాట్లో revanth reddy ఫోన్ ట్యాపింగ్పై జరుగుతున్న ప్రచారమే నిజమైంది. ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్లు cm revanth reddy ఒప్పుకున్నారు. చేస్తే తప్పేంటంటూ ఎదురు ప్రశ్నించారు. ఇదేమి చట్ట వ్యతిరేకం కాదని, అన్ని ప్రభుత్వాలు ఫోన్ ట్యాపింగ్ చేస్తాయని చెప్పుకొచ్చారు. అంతేకాదు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం తన ఫోను ట్యాపింగ్ చేయలేదని, అందుకనే సిట్ అధికారుల విచారణ తనను పిలవడం లేదని revanth reddy చెప్పుకొచ్చారు. ముఖ్యమంత్రి చేసిన ఈ వ్యాఖ్యలతో ఇటీవల ఇద్దరు మంత్రుల ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న ప్రచారం నిజమని తేలిపోయిందన్న చర్చ నడుస్తుంది. కాంగ్రెస్ పట్ల భయం మొదలైంది. ఒక్కొక్కరి గుండెల భయం. అందరూ వాట్సాప్ ఫోన్లు, అందరూ వాట్సాప్ యాప్ల ద్వారా, ఫోన్ల ద్వారా ఫోన్ చేసుకుంటూ బంద్ పెట్టారు. ఇప్పుడు బహిరంగంగా కలుసుకుంటున్నారు, బహిరంగంగా కలుసుకుంటున్నారు. వాళ్ళు అదే విధంగా మాట్లాడుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి revanth reddy గారు సొంత పార్టీలోకి ఇంత సున్నం పెడతారని ఎవరు అనుకోలే, ఎవరు అనుకోలే. ఆరుగురు మంత్రులు, ఏడుగురు ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్లు, అందులోనూ రాహుల్ కుటుంబాలు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసుడు, ఇవన్నీ ముఖ్యమంత్రి revanth reddy చేస్తున్నాడు. దేనికోసం? ఈయన కుర్చీ ఊసిపోయేటట్టుంది కాబట్టి, ఈయనను జైల్లో పెట్టే ఆస్కారం ఉంది కాబట్టి భయంతో భయంతో వణికిపోతూ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం భ్రష్టు పట్టించుట్లా ముఖ్యమంత్రి revanth reddy ఇప్పుడు తయారయ్యిండు. సొంత పార్టీ వాళ్ళకు సున్నం పెడతా ఉన్నాడు. నిజానికి ముఖ్యమంత్రి revanth reddy జైలుకు పోవడు, ఇక దాన్ని అప్పుడు ఎవ్వరి తరం కాదు, నేను చెప్తున్నా. పక్కా జైలుకు పోతాడు, ఎవ్వరో పంపడు.
ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పంపుతారు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులే పంపిస్తారు. అందులోనూ ఈయన నాయకుడైన కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైన రాహుల్ గాంధీ మొదలుగా ముఖ్యమంత్రి revanth reddy చేత చిప్పకూడు పట్టించి తిహార్ జైలుకి పంపించే అవకాశం ఉంది, బరాబర్ ఉంది. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ముఖ్యమంత్రి revanth reddy గారు పచ్చ మీడియాలను అడ్డం పెట్టుకొని గత ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి వర్యులు కేటీఆర్ గారి పైన విష ప్రచారాన్ని చిమ్మి తెలంగాణ రాష్ట్ర ప్రజల చెడు ఆలోచనని పుట్టించి ఆగమాగం చేసిండు కదా అని దుష్ప్రచారాలు చేసిండు కూడా రాసిండు. కానీ ఇప్పుడు చూసుకుంటే ముఖ్యమంత్రి revanth reddy చాలా దుర్మార్గానికి పాల్పడ్డాడు, చాలా దుర్మార్గానికి. కానీ ముఖ్యమంత్రి revanth reddy పక్కా జైలుకు పోతాడు, పక్కా. ఈయనకు భయం పట్టుకున్నది, ఎక్కడ ముఖ్యమంత్రి పదవిని నన్ను పీకేస్తారు, ఎక్కడ మనల్ని తీసేస్తారు అనే భయం ఆయనకు పుట్టుకొచ్చింది. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి revanth reddy పదవిని వెంకటరెడ్డి కోమటిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, uttam kumar reddy, భట్టి విక్రమార్క గారిక వీళ్ళకి ఇచ్చుకోక ముందే వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసి అసలు చరిత్ర ఏం జరుగుతుందో వినే ప్రయత్నం చేయాలనుకున్న ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ డ్రామాలను చేశాడు. కుర్చీ కాపాడుకోవడానికే బడే బడే నాయకుల ఫోన్ ట్యాపింగ్. ఈ ఫోన్ ట్యాపింగ్లో బీజేపీ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ లీనమై ప్రోత్సహించుకుంటూ విను, నీ పదవిని కాపాడుకునే బాధ్యత నాది అనుకుంటూ, ఈయన గతంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్త కదా, ఆ భావజాలాలకు తగ్గట్టు ఈయనకు అందరూ సపోర్ట్ చేస్తున్న తీరు మనకు అవపడతా ఉంది.